వాడికి అవన్నీ ఎందుకండి?
నా బాబు కోసం నేను తెచ్చుకున్నాను, నీకు తెచ్చాను ఫ్రూట్స్ స్వీట్స్.
మీరు మా కోసం చాలా డబ్బు ఖర్చు పెడుతున్నారు.
చెట్టుకి ఆకులు బరువా?
మీరు అలా అంటుంటే ఆయన గుర్తుకొస్తున్నారు, బ్రతుకు మీద ఆశలు కల్పిస్తున్నారు.
ఆశలేందే బతుకులేదు. పోయిన వాళ్లతో పాటే మనము పోలేం కదా, ఉన్న వాళ్లతోటి అడ్జస్ట్ అయిపోవాలి.
చేసి అడ్డమైన వెధవలందరికీ ఈ కొంప సత్రంలో తయారైంది.
అవునరా, ఈ సత్రంలోకి మరొకరు వచ్చారు.
నువ్వా? నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? నిన్నే
నేనే తీసుకొచ్చాను. నా బస్సు కింద పడి ఆత్మహత్య చేసుకోబోతుంటే కాపాడి
అత్తారింటికి తీసుకొచ్చాడు. నీకు ముగ్గురు అక్క చెల్లెలు ఉన్నారు, మరి ఆడపిల్లకి అన్యాయం చేయాలని ఎలా అనిపించిందిరా నీకు?
దీని మాటలు నమ్మకండి, ఇదో పెద్ద మాయలాడి. ఇంటి ఓనర్ అని నన్ను మోసం చేసింది.
నేను మీకెప్పుడు ఓనర్ అని చెప్పలేదే.
రోజుకో కారులో తిరగలే?
అవి నా సొంతమని మీలా నేను చెప్పలేదే.
అవన్నీ నాకు అనవసరం, ముందు నువ్వు బయటికి నడు.
ఆగో, ఒక తప్పు చేసావు చాలు, మళ్ళీ తప్పు చేయకు.
నేనే తప్పు చేయలేదు, అసలు దీనికి నాకు ఏ సంబంధం లేదు.
తాళి కట్టి సంబంధం లేదంటే?
షడప్! నీలాంటి రిక్షా వెధవల చేత కూడా సలహాలు చెప్పించుకునే స్థితిలో నేను లేను.
రేయ్, మీరునండి. చూడు జీకే, నువ్వు గోవిందరావు గారు అబ్బాయి అయ్యావు కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకొకడు అయ్యుంటే చెప్పుతో కొట్టేవాడిని.
ఏం చేసేవాడు? ఏం కూసావు?
పట్టాభి, ప్లీజ్ ప్లీజ్ పట్టాభి.
ఇంకా ఏం చూస్తావే? బయటికి పో, పో.
ఆ అమ్మాయి వెళ్ళదు.
వెళ్ళకుండా ఇక్కడే పడి తింటుందా?
పడి తినాల్సిన కర్మ వదినకేం పట్టలేదు.
వదిన? అసలు నాకు ఇది పెళ్ళమే కాలేదు, నీకు వదినలా అయిందే?
నీకిష్టమైతే ఇంటి కోడలుగా ఉంటుంది, కష్టమైతే నా నాలుగో కూతురుగా ఉంటుంది.
అందరూ కట్టకట్టుకొని చావండి.